హిందువులు విశేషంగా ఆరాధించే వారిలో అయ్యప్ప స్వామి ఒకరు. అయ్యప్ప పూజా సాంప్రదాయం ప్రధానంగా దక్షిణ భారతదేశంలో ఉంటుంది. చాలామంది భక్తులు అయ్యప్ప మాలధారణ చేస్తారు. మాల వేయడం అనేది భక్తి నియమాలు మరియు స్వీయ క్రమశిక్షణతో కూడిన ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. అయితే స్త్రీలు అయ్యప్ప మాల వేసుకోవచ్చా లేదా అని కొందరిలో ఓ సందేహం ఉంటుంది. 10 సంవత్సరాల కంటే తక్కువ వయసులో ఉన్న బాలికలు, 50 సంవత్సరాల కంటే ఎక్కువ వయసున్న స్త్రీలు అయ్యప్ప మాల వేసుకోవచ్చని వరంగల్కు చెందిన అర్చకులు కాళీప్రసాద్ శర్మ తెలిపారు. మహిళలు అయ్యప్ప మాల ధరించవచ్చు, కానీ కొంతమంది మహిళలు, ముఖ్యంగా ఋతుస్రావం అయ్యే వయసులో ఉన్నవారు మాల ధరించకూడదు. అందుకే చిన్నపిల్లలు మరియు 50 సంవత్సరాలు దాటాక మహిళల్లో ఋతుచక్రం ఆగిపోయిన తర్వాత మాలాధారణ చేయవచ్చని పేర్కొన్నారు.
అయ్యప్ప మాల దీక్ష ఏదైతే ఉంటుందో, మహిళలు ఈ యొక్క దీక్ష తీసుకోవాలనుకుంటే కనుక రజస్వల కాకముందు చాలా చిన్న వయసులో ఉన్న పిల్లలు, 8 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు ఈ యొక్క మాలాధారణ చేయుటకు అర్హులు. అనంతరం రజస్వలా దోషం ఏదైతే ఉంటుందో అది తొలగిపోయిన వాళ్ళు ఈ యొక్క మాలాధారణ స్త్రీలు తీసుకోవడానికి అధికారం ఉంది. ఈ మధ్యలో రజస్వలా దోషం ఉన్న వాళ్ళు ఎవరు కానీ వారు ఈ యొక్క అయ్యప్ప మాలను తీసుకోవడానికి అధికారం లేదు. కాకపోతే ఆ యొక్క స్వామిని భర్త ఎప్పుడైతే ఆరాధిస్తూ ఉంటాడో వారితో పాటు వారికి పూజకు సంబంధించిన సేవలే కావచ్చు, ఆ ఆరాధనలో పాల్గొనే అధికారం స్త్రీలకు ఉంటుంది.
అయ్యప్ప మాల వేసుకునే స్త్రీలు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. దుస్తులు ధరించడం, కఠినమైన శాకాహారం పాటించడం, బ్రహ్మచర్యం, చెప్పులు లేకుండా నడవడం మరియు రోజుకు 2 సార్లు స్నానం చేయడం వంటివి ఉంటాయి. మాలాధారణ 41 రోజుల పాటు కొనసాగే ఆధ్యాత్మిక వ్రతం కాబట్టి ఈ సమయంలో భక్తి శ్రద్ధలతో ఉండాలని తెలిపారు.
దీక్షా నియమం. అదే కాకుండా మాలాధారణ అయిన పిమ్మట ఆ యొక్క ఈ మండల పూజ అయ్యేంత వరకు, మండల దీక్ష పూర్తయ్యేంత వరకు వ్యవహార రీత్యా ఏదైతే పనులుంటాయో ఆ పనులను ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని వాటిని ఆచరిస్తూ మిగతా సమయాలు ఒక్క క్షణం కూడా సమయం దొరికినా ఆ స్వామి యొక్క ఆరాధనలో మునిగిపోయే ప్రయత్నమే చేయాలి. అందుకోసమే ఇంత నియమంతో ఇంత కఠినమైన నియమాన్ని పాటిస్తున్నాము. కానీ ఈ యొక్క ఇదే మనము మాల మీద ఉన్నప్పుడు ఏదో ఉదయం సాయంకాలం పూజ చేసుకున్నాము స్వామివారిని, అటు పిమ్మట మనకు దాని తర్వాత అవసరం లేదు అన్నది కాదు. ఎంత వీలైతే, ఎంత సమయం వీలైతే అంత సమయం స్వామి నామస్మరణ, స్వామి యొక్క సేవ, స్వామి యొక్క ఉపాసనలోనే మనం కాలమంతా గడపాలి. మన వృత్తి ఉద్యోగాలను విడిచిపెట్టి గడపాలి అని చెప్పడం లేదు. వాటి తర్వాత ఏదైతే కొంత నిమిషం సమయం దొరికినా కానీ అదంతా స్వామి సేవలోనే గడపడానికి ప్రయత్నం చేయాలి.